Preview, preview.
So beds అన్నీ వస్తాయి.
ఇది కూడా థర్టీ బెడ్స్ ల్యాబ్.
మోడల్ హాస్పిటల్ ప్రైవేట్
ఇదంతా కూడా చాలా బాగుంది కలర్.
ఢిల్లీ ఆర్కిటెక్చర్.
సో ఇదంతా త్రూ అవుట్ మెగా త్రూ అవుట్ మనకి అన్ని మెడికల్ కాలేజీలు ఇదే టైల్స్, ఇదే కలర్స్, సేమ్.
సేమ్.
అసలు ఇంత పెద్ద దాంట్లో మనం ఎక్కడ ఎంటర్ అవుతున్నాం? ఆ? ఎక్కడ?
అదే హడావుడి హడావుడిగా ఉన్నప్పుడు
ఓకే.
వన్స్ ఫర్ ఆల్ కదా సార్, మీకు ఒక్కసారి ఫైర్ ఫైటింగ్ మొత్తం.
ఇది ఓటీ ఓటీ యాక్చువల్ అంటే పైన లేబర్ ఎంసీహెచ్ పైన ఉంది సార్, పైన దానిపైన మళ్ళీ ఓటీ ఓటీ సపరేట్ ఓటీస్.
ఇది ఇప్పుడు ఎన్ని ఫ్లోర్స్ ఇది?
Three G plus three sir.
G plus three. మనకి జీ ప్లస్ త్రీ అయిపోయిందా?
అవును sir.
G plus
G ground floor ground floor.
okay. అంటే మన జూన్కి మనం అనుకున్నాం కదా, జూన్కి మిగిలిన రెండు వెళ్తాయి.
అవును సార్, అవును సార్. అది దాన్ని ఫినిష్ చేస్తాం.
అంటే మన మన నామ్స్ ప్రకారం అది అయితే స్టార్ట్ చేయలేదు. ఇది ఇది పర్ఫెక్ట్గా అయినట్టు చేసేసుకోవచ్చు.
బిఫోర్ స్టార్ట్ చేస్తే
రివర్స్
ప్రిపరేషన్, ఓటీ ప్రిపరేషన్.
హిస్టరీ మన మహేష్ గారు ఆధ్వర్యంలో అసలు శాంక్షన్ చేయించుకోవద్దు అంటే ఎంత మారుమూల ప్రాంతం శాంక్షన్ చేయించుకోవడం చరిత్రే
ఇది ఓన్లీ హండ్రెడ్ బెడ్ టోటల్లీ మిగతా అంతా అయిపోతే ఫైవ్ హండ్రెడ్ చాలు.
ఫైవ్ హండ్రెడ్
సిక్స్ హండ్రెడ్
ఈ ఇదంతా ఈ వాతావరణం చూడగానే మనకి జబ్బులు అయిపోతుంది.
City, mini city sir.
కంపు కొడుతూ అందరూ స్టెప్స్ మీద లైన్ ఉండాలి. ఆ లోపల మంచి వ్యూ బండ్లు ముందు పెట్టారు.
Nursing college separate campus start చేసి స్టార్ట్ చేయలేదు. మన ఫౌండేషన్ చేస్తాం.
అంటే మామూలుగా హాస్పిటల్ కాలేజ్కి నర్సింగ్ కాలేజ్ కూడా ఉంటుందా ఎప్పుడు? సిక్స్ పర్సెంట్ అయిపోయింది.
అంటే మన
అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఒక మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసిన విషయం మీకు అందరికీ తెలుసు. అందులో భాగంగా పల్నాడు జిల్లా నరసరావుపేట కాన్స్టిట్యున్సీస్ కూడా ఒక మెడికల్ కాలేజ్ అన్న శాంక్షన్ చేయడం జరిగింది. ఆ శాంక్షన్ ఎప్పుడైతే రాగానే వెంటనే మన గురజాల ఎమ్మెల్యే గారు కాసు మహేష్ రెడ్డి గారు ఆ నియోజకవర్గాన్ని, ఎందుకంటే పల్నాడు జిల్లా నా ఇప్పుడైంది, బట్ ఆ టైంకి అది నరసరావుపేట ఎంపీ కాన్స్టిట్యున్సీ, ఆ కాన్స్టిట్యున్సీలో ఎంపీ నరసరావుపేట, అందులో గురజాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అన్నది చాలా దూరంగా ఉన్న కాన్స్టిట్యున్సీ. కొంచెం అభివృద్ధికి కొంచెం మిగిలిన నియోజకవర్గాలతో కంపేర్ చేస్తే తక్కువగా ఉన్న కాన్స్టిట్యున్సీ. సో ఇటువంటి కాన్స్టిట్యున్సీలో ఒక పెద్ద ఒక మెడికల్ కాలేజ్ లాంటి తెస్తే ఒక్కసారిగా ఆ నియోజకవర్గం స్వరూపమే మారిపోతుంది. నియోజకవర్గంతో పాటు అటు గురజాల నియోజకవర్గంలో ఉన్న పిడుగురాళ్ళ, దాచేపల్లి, మాచవరం ఇటువంటి మండలాలతో పాటు అటు మాచర్ల నియోజకవర్గం, ఇటు సత్తెనపల్లి నియోజకవర్గం వైపు బెల్లంకొండ కానీ, క్రోసూరు, సత్తెనపల్లి, ఈ విధంగా అన్ని మండలాలకి, ఈ మూడు నాలుగు కాన్స్టిట్యున్సీస్కి, అలాగే దా మనకి బార్డర్లో ఉన్న తెలంగాణ వీళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఒక మెడికల్ ట్రీట్మెంట్ పరంగా, ఆరోగ్యపరంగా అవసరాలు తీర్చడం కోసం ఈ మెడికల్ కాలేజ్ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఇక్కడ శాంక్షన్ చేయటం అన్నది చాలా అభినందనీయం. ఇప్పుడు మనం చూస్తున్నాం అసలు ఈ ఏరియా నేను వచ్చినప్పుడు, నేను టూ ఇయర్స్ ముందుకి ఇప్పటికి ఎంత మార్పు వచ్చిందంటే సుమారు నూట యాభై కోట్ల రూపాయల విలువైన వర్క్ ఆల్రెడీ ఇక్కడ జరిగిపోయింది. Forty percent of the work జరిగిపోయింది. అందులోనూ hospital hundred bedded hospital, five hundred bedded, మనకి త్రీ హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ అన్నది ఉండాలి. అందులో గ్రౌండ్ ఫ్లోర్ ఫినిష్ చేసేసుకున్నాం. హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ అన్నది రెడీగా అయిపోయింది. ఇప్పుడు మన మహేష్ రెడ్డి గారి ఆలోచన రేపు జూన్ కల్లా ఇక్కడ మెడికల్ కాలేజ్ అన్నది, హాస్పిటల్ అన్నది ముందు స్టార్ట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ కల్లా మెడికల్ కాలేజ్ స్టార్ట్ అవ్వడానికి మనకు మార్గం సుగమం అవుతుంది. కాబట్టి రేపు జూన్ జూలై కల్లా ఈ మెడికల్ ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం కోసం పూర్తిగా ఆయన ప్లాన్ చేశారు. సో ఇటువంటి ఒక మంచి మెడికల్ కాలేజ్ ఇక్కడ శాంక్షన్ చేయడంతో పాటు ఈ పనులు పరుగులెత్తిస్తున్న మన స్థానిక ఎమ్మెల్యే గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. ఇక్కడ ప్రజలందరూ కూడా ఇది ఇంత పెద్ద అసెట్ అసలు అంటే ఇంకా పల్నాడు జిల్లాలో గురజాల కాన్స్టిట్యున్సీ అంటే ఈ మనకి పిడుగురాళ్ళ మండలంలో కామేపల్లిలో ఉన్న మెడికల్ కాలేజ్ గుర్తొచ్చే విధంగా ఈ ఏరియా అంతా కూడా స్వరూపం మారబోతుంది. సో ఇది ప్రజలందరూ కూడా అది గమనించాలని కోరుకుంటున్నాను. మనకి రేపు జూన్ జూలైలో మనకి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అయితే ఆ అవసర ఆ సర్వీసెస్ కూడా మీరు అందరూ అవైల్ చేసుకుంటారు. అప్పుడు ఇంకా మీకు అందరికీ కూడా తెలుస్తుందని చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పెట్టినందుకు మన మహేష్ రెడ్డి గారికి నేను మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతాను. Thank you.